శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. శాంతాకారం అంటే శాంతి స్వరూపుడు. భుజగ శయనం ఆదిశేషుని మీద విశ్రాంతి తీసుకున్నాడు. పద్మనాభం నాభిలో పద్మం పుట్టినవాడు. సురేశం దేవతల యొక్క అధిపతి అయినాడు. విశ్వాధారం సర్వలోకానికి ఆధారం. గగన సదృశం ఆకాశంలా విస్తారంగా ఉన్నాడు. మేఘవర్ణం మేఘంలా నలుపు రంగులో ఉన్నాడు. శుభాంగం శుభమయమైన రూపం కలిగినవాడు. లక్ష్మీకాంతం లక్ష్మీదేవి భర్త. కమల నయనం తామర వంటి నేత్రాలు కలిగినవాడు. యోగి హృదయాన గమ్యం యోగుల హృదయాల్లో ధ్యానానికి సులభంగా చేరుకోగలిగేవాడు. వందే విష్ణుం ఆ విష్ణువుని నమస్కరిస్తున్నాను. భవభయహరం జనన మరణ భయాన్ని తొలగించేవాడు. సర్వలోకైకనాథం సర్వలోకాలకు యావత్ ఈ ప్రపంచానికే ప్రభువు. ఈ శ్లోకంలో విష్ణుమూర్తి శాంతి స్వరూపంగా ఆదిశేషుని మీద విశ్రాంతి తీసుకుంటూ తన నాభిలో పద్మ పుట్టి దేవతల అధిపతిగా ఉన్నాడు. ఆయన ఈ విశ్వానికి ఆధారంగా ఆకాశంలా విస్తారంగా మేఘంలాంటి రంగు కలిగి శుభమయమైన రూపంలో లక్ష్మీదేవి భర్తగా తామర్ల వంటి నేత్రాలు కలిగి యోగుల ధ్యానంలో చేరుకోగలిగిన జనన మరణ భయాన్ని తొలగించి అన్ని లోకాలకు ప్రభువుగా ఉన్న ఆ విష్ణువుని నేను నమస్కరిస్తున్నాను. ఇదండి ఈ శ్లోకం యొక్క అర్థం. ఏ శ్లోకాన్ని చదివినా అర్థాన్ని తెలుసుకొని చదవడం చాలా మంచిది.